గుడ్ మార్నింగ్ అందరికీ. ponnagantikurapappu ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. కాకపోతే ఒలుచుకోవడానికి కొంచెం ఇబ్బంది పడతారు. ఈ వేళ చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. మరి జనరల్గా కుండలో వండింది ఏదైనా బాగుంటుంది, పప్పు అయితే మరీను. అందుకే నేను కుండలో చేస్తున్నాను. ముందుగా శుభ్రంగా కడిగేసిన తర్వాత పప్పుని కొంచెం నీళ్ళు వేసేసి ఒక 15 నిమిషాలు నానబెట్టండి, తొందరగా అవుతుంది. ఇక పొన్నగంటి కూర అంతా ఒలిచేసుకొని శుభ్రంగా కడిగిన తర్వాత ఇందులో వేస్తున్నాను ఉల్లిపాయలు, టమోటాలు, పచ్చిమిర్చితోనే చేస్తున్నాను, కారం అయితే వేయట్లేదు. కొత్తిమీర, కరివేపాకు ఇవి కూడా వేసుకోవాలి, వెల్లుల్లిపాయ కూడా వేసుకోవాలి. ఇక మనం కారం వేయట్లేదు కాబట్టి పసుపు కొంచెం వేసేసుకొని వాటర్ తగినంతగా పోసేసుకొని మూత పెట్టేయండి. ఇది సిమ్లో ఉడికితేనే చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, అడుగంటకుండా ఉంటుంది. లేకపోతే కొంచెం ఆయిల్ వేసుకున్నా కూడా అడగంటదు. మనం ముందుగానే నానబెట్టి పెట్టుకున్న ఈ చింతపండుని కొంచెం రుబ్బేటప్పుడు వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసేసుకొని ఇంకా ఈ చింతపండుని కూడా వేసేసుకొని రుబ్బేసేయండి. ఇప్పుడు మనకు పప్పు అయితే తయారైపోయింది. తాలింపు పెట్టేసేసుకోవాలి. కుండలో పప్పు చేసేటప్పుడు ఎప్పుడైనా ఒక 15 నిమిషాల వరకు లేదా 10 నిమిషాలు నానబెట్టేయండి, తొందరగా అవుతుంది. ఇక పప్పు తాలింపు కోసం గిన్నె పెట్టి ఆయిల్ కొద్దిగా వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులన్నీ వేసి ఎండుమిర్చి, అలాగే కొంచెం ఉల్లిపాయ వేసుకుంటే బాగుంటుంది, అలాగే కరివేపాకు మొత్తం వేసి పప్పులో కలిపేసేయండి. సూపర్గా ఉంటుంది. కామెంట్ అయితే పెట్టండి.